హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నన్ను చాలామంది ఎగ్ మసాలా కర్రీ ఎలా చేస్తారు అక్క చూపించండి అని లైవ్లో మొన్న అడిగారండి. అయితే సరే కదా, మా వంటగదిలో వెలుగు రావట్లేదు, బయట చేసి చూపిద్దామని అనుకుంటే అసలు బయట ఈ ఎండకు అసలు వెలుగే కనిపించట్లేదండి. నెక్స్ట్ అసలు ఎలా తీద్దామన్నా సరే స్టవ్ కనిపించట్లేదు. అందుకని చెప్పేసి మళ్ళీ వంటగదిలోకే వచ్చేసానండి నేను. అందుకని వంటగదిలోనే వీడియో చేద్దాం అదే ఎగ్ కర్రీ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. మా వంటగది అయితే మాత్రం కాస్త భయంకరంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మామూలుగా మార్నింగ్ ఏంటంటే నేను క్యారేజ్కి పాలకూర పప్పు చేశానండి మా వారి కోసం. ఆయన బాక్స్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ క్యారేజీలకి అందరికీ రైస్ పెట్టేసిన తర్వాత రైస్ అంతా అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ నేను ఒక గ్లాసుడు బియ్యం కడిగేసి పెట్టానండి ఒక పక్క. ఇప్పుడు ఏంటంటే ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇదిగోండి 6 గుడ్లు తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఉడికించేసానండి. కాస్త సాల్ట్ వేసుకుని ఉడికించాను, ఇంకా తొక్క కూడా తీయలేదు. తర్వాత 4 ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. ఈ కట్ చేసి ఎలా తాలింపు వేసుకోవాలో చూపిస్తాను. తర్వాత ఇదిగోండి ఆల్రెడీ మసాలా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదిగోండి నేను ఎప్పుడు కాస్త బరకగానే రుబ్బుతానండి, గ్రైండ్ చేస్తానన్నమాట మసాలాని. మరీ మెత్తగా పేస్ట్లా చేస్తే నాకు నచ్చదు. నేనైతే ఇందులో అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలక్కాయలు, కాస్త ఒక మరాఠీ మొగ్గ, 2 చిన్న ఆకులు, అంటే ఆకులు అంటే బిరంజీ ఆకులు చూడండి, కాస్త ఆకులుగానే ఉన్నాయి. ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే నాకు నచ్చుతుంది, అంటే నా స్టైల్లో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను కోడిగుడ్లు ఫ్రై చేసుకుని చూపిస్తాను, ఓకేనా? ఈ కోడిగుడ్డుకి తొక్కలు తీసే లోపల కాస్త మాట్లాడుకుందామండి మనం. ఏంటంటే లైవ్లో చాలామంది మీకు ఏ పని పాటు లేదా అండి, ఖాళీగా ఉన్నారా, అందుకే లైవ్ చేస్తున్నారా, లేకపోతే వీడియోలు చేస్తున్నారా అని అడుగుతున్నారండి. నాకైతే చాలా అంటే చాలా పని ఉంది ఫ్రెండ్స్. నాకుండే ఇంట్రెస్ట్ వల్ల నేను నాకున్న టైంలోనే కొంచెం సేవ్ చేసుకుని, అంటే కొంచెం ఓపిక తెచ్చుకుని పనులన్నీ చక్కబెట్టుకుని నా పని నేను చేసుకుంటానండి. వీడియోలు చేసే వాళ్ళకి పని పాటు లేనట్టు కాదు ఫ్రెండ్స్. అంటే నన్ను అనేవాళ్ళకే నేను చెప్తున్నానమ్మా, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి కాదు. వీడియోలు చేసినంత మాత్రాన పని పాటు లేనట్టు కాదండి. మనకున్న పని మనకి ఎప్పుడూనే ఉంటుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉండేది వాళ్ళు చూస్తారు. చాలామంది ఏంటంటే కాస్త ఖాళీ సమయం దొరకగానే వాళ్ళకి నచ్చినట్టు ఏ టీవీ సీరియల్ చూడడమో, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళతో ఊసులేసుకోవడమో, సో వాళ్ళ ఇష్టం అది. నాకైతే మాత్రం నాకు ఈ వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి నేను ఈ పని చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే స్టవ్ వెలిగిస్తున్నానండి.
ఇదిగోండి కళాయి అయితే వేడెక్కింది. నేను ఇందులో ఆయిల్ వేస్తున్నాను. కాస్త ఎక్కువే పడుతుందండి, అంటే మనం ఈ ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇదిగో గరిటె కింద పడిపోయింది. అన్నం కూడా ఉడికిపోతుందండి. అన్నం ఉడికే లోపల మనం ఎగ్ కర్రీ రెడీ చేసేసుకోవాలి, ఎందుకంటే నాకు ఆకలి వేసేస్తుంది. ఇదిగోండి వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా ఎర్రగా వేగేలా వేపుకోవాలండి, అప్పుడు బాగుంటుంది. అంటే వేపకపోతే బాగుండదా అని మాత్రం అనకండి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం ఇలాగే బాగా ఎర్రగా వేపి చేస్తానన్నమాట. ఒకసారి మీరు ఈ స్టైల్లో ఎగ్ కర్రీ చేసి చూడండి, మీకు నచ్చినట్టయితే అదే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కుకింగ్ బ్లాగ్స్ చేయండి అక్క, మీరు చేస్తే మీ వంట ఎలా ఉంటుందో చూస్తాము, మేము కూడా నేర్చుకుంటాము అని అడుగుతున్నారు. అందుకని చెప్పి నేను చేస్తున్నానండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నాకు క్లియర్గా వంటగదిలో వెలుగు రాకపోవడం వల్ల నేను చేయలేకపోతున్నాను అనమాట. కొంచెం ఈ 3-4 మంత్స్ తర్వాత, అంటే ఒక 3-4 నెలల తర్వాత మేము హౌస్ కట్టుకోవాలనుకుంటున్నాము. అప్పుడైతే మాత్రం మంచి మంచి వీడియోలు అయితే మాత్రం పెడతాను. ఈలో ఓకే ఫ్రెండ్స్, గుడ్లు కూడా పేలే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇందాక గరిటె కింద పడిపోయింది కదా, కడుగుతున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా వంటగదిలోకి కిటికీలు లేవు, గాలి రాదు వంట చేయడం అంటే. అందుకే మ్యాక్సిమం నేను 8:30 లోపే వంట అయిపోతుందండి మాది మార్నింగ్. మళ్ళీ సాయంత్రం 6-7 తర్వాత స్టార్ట్ చేస్తాము. మధ్యలో మాత్రం వంటగదిలో అయితే మాత్రం అసలు ఉండలేము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా చెమటే. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇవి ఏంటంటే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా, ఇది ఓకే, ఇది గరం మసాలా, ఇదేమో బిర్యానీ మసాలా, ఇది సహీ బిర్యానీ మసాలా అండి. ఇవే నేను మ్యాక్సిమం ఎక్కువ వాడుతూ ఉంటాను. తర్వాత ఈ ఏంటో చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలు అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటారండి సరదాగాన. ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఎగ్ ఇలా ఫ్రై చేశాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, చెప్పాను కదా 4 ఉల్లిపాయలు కట్ చేశానని.
ఇవి మాత్రం బాగా వేగిపోవాలండి. ఇదిగోండి వేసేస్తున్నాను. 4 టమాటీలు కట్ చేస్తాను. అవి వేగిన తర్వాత ఇవి వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను నిన్నటి నుంచి తెగ నవ్వేసుకుంటున్నానండి. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, అక్క మీది విగ్గా అనేసి. అసలు ఏ కోణంలో మీకు విగ్గులా కనిపిస్తుందండి నా హెయిర్? ఏ కోణంలో కనిపిస్తుంది? చక్కగా చూస్తున్నారు కదా నా వీడియోస్. నాగరం వేసుకొని ఇక్కడ వరకు ఉంటుంది ఆ హెయిర్. అయితే విగ్గు కాదని అయితే చెప్పాను. కానీ నాకు అసలు నిన్నటి నుంచి నవ్వుకుంటున్నాను అనమాట. అసలు ఏంటి ఈ జనాలు వేసే క్వశ్చన్లు ఏంటి, నిజంగానే డౌట్లు వస్తున్నాయా లేదో సరదాగా అడుగుతున్నారా అనేసి. అన్నమైతే ఉడికిపోయింది, అది వార్చేస్తాను. తర్వాత ఈ ఉల్లిపాయల సంగతి చూద్దాం. ఓకేనా?
ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, నేను ఇందులో టమాటాలు కట్ చేశాను కదా, వేసేస్తున్నాను. ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత మనం ఉప్పు, కారం, మసాలా వేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఏ షార్ట్ పెట్టినా చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, కానీ వీడియో మాత్రం అస్సలు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు నాకు లైక్ చేశారనుకోండి, మీరు ఇష్టపడ్డారు కదా అని చెప్పేసి ఆ వీడియోని ఇంకో నలుగురికి పంపిస్తుంది అంటండి యూట్యూబ్. నాకు కూడా సరిగ్గా తెలియదు, వేరే వీడియోలో చూశాను. అందుకని చెప్పి మీరు నా వీడియో చూసేటప్పుడు నాకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకో నలుగురు చూస్తారు, ఇంకో నలుగురు చూస్తారు. అది నాకు చాలా అవసరం. అంతే ఫ్రెండ్స్. నేనైతే టమాటాలు వేసి 5 నిమిషాలు అవుతుందండి, మగ్గాయి. ఇదిగోండి కాస్త ఎక్కువే రుబ్బానండి మసాలా అయితే మాత్రం. నాకు ఎందులోనైనా సరే కాస్త ఘాటుగా ఉండాలి, కారంగా ఉండాలి. ఆ మసాలా టేస్టు నాకు తెలియాలన్నమాట. అంటే నాకు అలా అయితే కర్రీస్ చాలా ఇష్టం అండి. అది నాన్ వెజ్. మనం ఇలాంటి కూరలు బిర్యానీతో కూడా మనం కాంబినేషన్గా మనం ట్రై చేయొచ్చు. ఇది మనకి ఫ్రై అయ్యి ఇదిగోండి ఫ్రెండ్స్, మసాలా కూడా వేగిపోయింది. చూసారు కదా, కలర్ కూడా మారింది. అంటే మనకి లైటింగ్ లేకపోవడం వల్ల సరిగ్గా తెలియట్లేదు అనమాట. ఓకేనా? ఇందాక ఏంటంటే బయట వంట చేద్దామని చెప్పేసి ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసి ఉంచానండి. నేనైతే ఒక 2 చెంచాల కారం తీసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, మామూలుగా రుచికి సరిపడా సాల్ట్, ఇది కూడా నేను ఇందులో వేసేస్తున్నాను.
ఈ కారం ఒక 2 మినిట్స్లో మనకి వేగిపోతుందండి. ఇదిగోండి, కారం కూడా వేగిపోయింది. ఇదిగోండి, గ్లాస్ నిండా నీళ్ళు వేస్తున్నాను. దగ్గరగా చూపిస్తాను, ఒక నిమిషం ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎలా ఆయిల్ పైకి తేలి చక్కగా కనిపిస్తుంది కదా. ఉప్పు కూడా సరిపోయింది, అంటే టేస్ట్ చూసాను. ఓకేనా? కాస్త దగ్గర పడిన తర్వాత మనం ఇందులో ఎగ్స్ వేసేసుకుందాం. ఫ్రెండ్స్ స్మెల్ అయితే మాత్రం ఫ్రెండ్స్ అన్నం వారిపోతే తీసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇందులో రైస్ వేసాను, చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కూర వేసుకుంటున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తినేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే 2 గుడ్లు వేసుకున్నానండి. ఉల్లిపాయ, నిమ్మకాయ. నిమ్మకాయ ఎందుకంటే మనం చింతపండు ఏమీ వేయలేదు కదా, అందుకని చెప్పేసి ఓన్లీ టమాటాలే కదా వేసాను. కాస్త పులుపు కోసం ఆనియన్ కట్ చేసుకున్నాను. ఎలా ఉందో చెప్తాను. మా పిల్లికి కూడా ఆకలేసి వస్తుంది, మీకు టేస్ట్ చూపించి ముందు దానికే పెడతాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందండి. ఈ మసాలా వేసి కలుపుకోవడం వల్ల నాకు ఏమనిపిస్తుందంటే బిర్యానీ తిన్నట్టు అనిపిస్తుందండి. నాకైతే చాలా నచ్చిందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే 2 గుడ్లు వేసుకున్నానండి. ఇదిగోండి ఆనియన్ ఇంకా నిమ్మకాయ. నిమ్మకాయ ఎందుకంటారా, ఇందులో టమాటాలు నేను ఎక్కువ వేయలేదు కదా, జస్ట్ పులుపు కోసం అనమాట. కాస్త కలుపుకుని ఒక చిన్న గుడ్డు ముక్క తీసుకుని చాలా అంటే చాలా బాగుందండి. ఈ మసాలా గ్రేవీ కలుపుకోవడం వల్ల నాకు బిర్యానీ తింటున్నట్టే అనిపిస్తుంది, గుడ్లు కూరలా అనిపించలేదు. అంటే అంత చక్కగా ఉందన్నమాట మసాలా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.